హలో ఎవ్రీబడి, లాస్ట్ వీడియోలో చూపించాం కదండి వసంతాలు, అదే కంటిన్యూషన్ అన్నమాట వీడియో ఇది. వసంతాలంటే నీళ్ళల్లో పూలేసి ఒకరిపైన ఒకరు పోసుకుంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఆడుకుంటారన్నమాట నీళ్ళు పోసుకొని, అది వసంతాలు అంటారు. వసంతాలలో వరసైన వాళ్ళపైన పోసుకుంటారండి, అందరూ పోసుకోవచ్చు. ఇక్కడ గెస్టులు కూడా వచ్చేసారు, అందరూ వచ్చేసారు, ఇచ్చేసారు. ఇంకా ప్రోగ్రాం జరగబోతుంది. వసంతాల ముందర నలుగు పెడతారంట, ఆయిల్ నలుగు. మనం నలుగులో చూసాం కదా, అలా పెడతారు. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని కూర్చోబెట్టి నలుగు పెడతారు. ఆ తర్వాత వసంతాలు పోసుకుంటారు. ఆ తర్వాత స్నానానికి వెళ్ళేసి ఫ్రెష్గా స్నానం చేసి వస్తుంది. ఈమె ఈమె పేరు ఆమని, చందమామలాగా అనిపిస్తుంది ఆమని అండి. పెళ్ళప్పుడు ఏదైతే గాజులు వేసుకుంటారో పదహారు రోజుల పండుగ వరకు ఉంచుకుంటారండి. ఇలా కూర్చొని ఎప్పుడైనా సరే తూర్పు సైడు కూర్చోబెడతారండి. వీడియో క్లిప్పింగ్లో చూసి చూసినట్టయితే పసుపు, కుంకుమ, చందనం అన్నీ పెట్టున్నారండి రెడీగా.
పూసలు
అసలు మార్చేది మంచి టైంలో చేస్తారండి, అది పురోహితుని అడిగి చేస్తూ ఉంటారన్నమాట.
అందరూ సరదా
సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారండి. పెళ్లి కూతురు రెడీ అవుతుంది లోపల.
పదహారు
రోజులు పండగ అంటే పదహారు రోజుల వరకు ఏం పని పని చేయకూడదండి పెళ్లి కూతురు. పదహారు రోజుల తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవచ్చండి. ఈమె పేరేమో శైలజక్కండి. ఈమె చాలా యాక్టివ్గా ఉంటుంది, నీళ్ళు పోయమని చెప్తుంది కదా, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది అన్నిట్లో.
కాకు తెచ్చావా?
నాని నాని చేత
అది ఉన్నని అన్నారు అట్లాగే అది తీయొద్దా?
అదే ఉంది
అది
వచ్చే వచ్చే ఉండు వెయిట్
నేను ఎవరు తీసుకుంటారబ్బా?
దానికేనా పసుపు కాయిన్ అంటుందా?
నవ్య, ఇటు తీసుకో, తెస్తా, ఇటు తీసుకో.
వాడు నా దగ్గర అడుగుతున్నా, ఇంకా ఇప్పుడు పట్టుకో అంటాను. మా మొదటిగా మోసం వస్తుంది, పట్టుకో. ఏమైంది? పసుపు కొమ్ము దానికే కడతారు.
ఇక స్టార్ట్ చేస్తున్నారండి పదహారు రోజుల పండుగ. అంటే పెళ్లి కూతురు వచ్చి కూర్చుంది రెడీ అయ్యేసి. ప పదహారు రోజుల పండుగ అంటే ఏం లేదండి, పసుపు తాడు బదులు సరుడు వేస్తారన్నమాట. పూసలన్నీ ఎక్కించి నల్ల పూసలు ఎర్ర పూసలు ఎక్కిస్తూ ఉంటారండి, తాళితో పాటు వేస్తూ ఉంటారు. పసుపు తాడు మెడలో వేస్తారండి. తర్వాత బొంతు కట్ చేస్తారు. తర్వాత పూసలన్నీ ఎక్కించి సరుడు సరుడులో వేస్తారన్నమాట. పసుపు తాడుకి పసుపు రాస్తూ రాస్తారండి, అన్నీ ఎక్కించి మెడలో వేస్తారన్నమాట. అంతే పదహారుల పండుగ. ఐదుగురు కానీ తొమ్మిది మంది కానీ ముత్తైదులు కూర్చొని పసుపు తాడు ఎక్కిస్తారండి, ప పూసలన్నీ ఎక్కిస్తారన్నమాట. ఎవరైతే ముత్తైదులు విచ్చేస్తారో వాళ్ళందరికీ పసుపు కాళ్ళకి రాయాలండి, రాసి బొట్టు బొట్లు పెట్టాలి. ఎవరైతే ముత్తైదులు విచ్చేసారో వాళ్ళు ఒక్కొక్క పూస ఇస్తారండి, చాలా మంచి జరుగుతుందని. ఇక మెడలో నల్ల పూసలు భర్త వేస్తాడండి, భర్త ఆశీర్వాదం తీసుకుంటుంది. ఎందుకంటే పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి మొదటి ఆశీస్సులు తీసుకుంటుందండి.
బేస్ ఉండాలి, సరి సరి ఉండకూడదు.
పూసలు కాదు, అన్ని మొత్తం కలిపి మొత్తం కలిపి ఆ?
అయిపోయాక లెక్క పెడదాం.
బేస్ ఉండాలి, సరి ఉండకూడదు.
గుండ్లతో సహా కదా?
అన్ని మొత్తం సూత గుండెలతో సహా.
ఎవరైతే ముత్తైదులు విచ్చేసారో వాళ్ళు అక్షింతలేసి ఆశీర్వదిస్తారండి ఆమనిని. ఇక ఆమని వచ్చి కాళ్ళు మొక్కుతుందండి, ఆశీర్వాదం తీసుకుంటుంది అందరి చేత. ఇక తాంబూలం తీసుకుంటారండి. ఇంకా భోజనాలు అరేంజ్ చేస్తారు కాసేపట్లో. చూశారు కదా పదహారు రోజుల పండుగ ఎలా చేస్తారని చెప్పేసి వివరంగా చెప్పాను కదా. ఎందుకంటే చాలా మందికి తెలియదండి పదహారు రోజుల పండగ అంటే ఏంటి ఏంటి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో ద్వారా అందరికీ తెలపాలనుకున్నా నేను.